ట్రాజడ వాళ్ళకి ఏమొచ్చేసిందని పిల్లలు ఎంత సూసైడ్ చేసుకున్నారు నాట్ ఇమోషనలీ అన్ఫిట్ గా ఉన్నాయి నాట్ నార్మల్ ఉన్నారు చేసే పట్ల ఒక తీసుకురావాలి ఒక ఇంజనీర్ ఒక సైంటిస్ట్ ఒక టీచర్ ఒక డాక్టర్ ని మ్యానుచర్ చేయడం కాదు మన డ్యూటీ ఏంటంటే మన రెస్పాన్సిబిలిటీ ఏంటంటే ఒక పవర్ఫుల్ మైండ్ ఒక ఇమోషనల్ ఇంటెలిజెంట్ స్టూడెంట్ ని కూడా మనం తయారు చేయాలి మొత్తం వరల్డ్ తయారు చేస్తున్నారు సో వాళ్ళు మన నుండే తయారవుతారు యాక్చువల్లీ ఒక స్టూడెంట్స్ ఇంజనీర్స్ సైంటిస్ట్ డాక్టర్స్ అయిపోతారు కానీ లెవెల్స్ చాలా హై లెవెల్లో ఉంటాయి దట్ మేము బిల్డప్ చేసినటువంటి ఈ పిల్లలు తయారైంది అని సంతోషిస్తారు మన రాష్ట్రంలో మనం గెలిచెల్ స్ట్రెస్ పెడుతున్నాం మనం క్లాస్ పడుతున్నాం స్ట్రెస్ పెడతాం ఈ దైనందిన జీవితంలో స్ట్రెస్ కానీ మన ఉద్యోగం జీవితంలో ఉన్న స్ట్రెస్ కానీ ఇవన్నీ చెయ్యాలంటే మనం ఎక్కడోక్కడ ఒక పది పదిహేను నిమిషాలు పుష్ట ప్రతి మనకోసం మనం కేటాయించుకున్నాం అలా కేటాయించుకుంటే మనకోసం మనం పదిహేను నిమిషాలు కేటాయించుకుంటే ఏమవుతుంది అంటే మెడిటేషన్ నేను మెడిటేషన్ నాటుగా చెప్పండి మెడిటేషన్